అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ 13వ తేదీన అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు అయితే పూర్తిగా తెలుసుకుందామండి. అయితే ఎవరైతే మొట్టమొదటిసారిగా వృశ్చిక రాశి వారు మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతకం రేపటి రోజున ఏ విధంగా మలుపు తిరగబోతుంది, ఏ వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అంతకన్నా ముందు చాలా మందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒకసారి మీరు ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, ఏ సమస్యకైనా 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని ఈ గురువు గారు మనకు తెలియజేస్తారు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి, ఒకసారి మీరు ప్రయత్నించి చూడవచ్చు. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి, రేపటి రోజున జరగబోతున్నటువంటి సంఘటనల గురించి, ఇప్పుడైతే ముందుగా వారి యొక్క మనస్తత్వం గురించి కూడా తెలుసుకుందాం. బేసిక్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వీరికి చాలా విపరీతమైనటువంటి కోపం అనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా వీరు కోపంతోనూ గంభీరంగానూ కనిపిస్తూ ఉంటారు. అలాగే చాలా బలంగా కూడా ఉంటారు. చాలా అహంభావం, గర్వం కూడా వీళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా కానీ చేయగలం అనేటటువంటి ఎక్కువ భావన అనేది వీళ్ళలో ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళకు క్లియర్గా కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంటుంది కూడాను. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీ గోయింగ్ లాగా చేసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చేయలేము, చేయగలము అని చెప్పి ఒక ధీమా అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా కానీ సాధించగలం అనేటటువంటి పట్టుదల చాలా వరకు కూడా వీరికి ఈగోయిస్ట్గా ఉంటూ ఉంటారనమాట. అంటే ఇతరుల నుండి వీరు విమర్శలను అసలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళను విమర్శించే వాళ్ళు అంటే వీళ్ళకు అస్సలు నచ్చదు. వీళ్ళు ఏది చెబితే అది జరగాలి అనేటటువంటి పద్ధతిలో, అనేటటువంటి తీరులో వీళ్ళు ఎప్పుడూ కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే వీరికి ఎవరైనా కానీ సలహా ఇచ్చినా కూడా నచ్చదండి. తమ కోపం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. అలాగే ఈ రాశి వ్యక్తులను చూస్తే గుండెల్లో తడబడుతూ ఉంటుందన్నమాట ఎవరికైనా కానీ. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా ఈ రాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా గంభీరంగా ఉంటారనమాట. వీరిని చూస్తూ ఉంటేనే వీరిని పలకరించాలంటే ఎదుటి వ్యక్తులకి కొంచెం గుండె గుబేలమంటుంది. వీళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వాళ్ళ ఆహార్యం కానీ వాళ్ళ మాట తీరు కానీ ఉంటుందన్నమాట. సో అందువలన ఈ రాశి వారిని చూసినప్పుడు చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది. ఎదుటివారు వీళ్ళతో మాట్లాడాలంటే కొంచెం ఎక్కువగానే భయపడతారనే చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున వీరి జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి మలుపు తిరగబోతుంది. అదేమిటంటే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం పూర్తిగా మారిపోబోతుంది. ముఖ్యంగా వీరిలో అంటే కోపం ఉండేవారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిదని చెప్పి జ్యోతిష నిపుణులు సైతం చెప్తున్నారండి. ఇక ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చలాయించే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వకమైనటువంటి స్వభావాన్ని అయితే ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. అందరితో కూడా సమానమైనటువంటి దృష్టితో ఉంటారు. పైకి వీళ్ళు చూసేటప్పటికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరి మనసు అనేది ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం అన్నమాట. ఎవరైనా బాధిస్తే మాత్రం తమలో ఉన్నటువంటి ఉగ్రావతారాన్ని బయట పెడతారనే కానీ ఎవరితో కూడా అనవసరంగా మాట పడరు. ఇలా వచ్చిన కోపం వారిలో అంత త్వరగా కూడా తగ్గదు. ఈ కారణంగా వీరితో ఫైట్స్ చేయకపోవడం చాలా శ్రేయస్కరం అనే చెప్పాలి. ఇకపోతే వాస్తవానికి ఈ రాశి వారు చాలా ప్రశాంతంగా కూడా ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసును వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతూ ఉంటారనమాట. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఇక ఈ రాశి వారు ఏంటంటే అండి, రేపటి రోజున మీరు ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉన్నాయండి. చాలా సురక్షితంగా చక్కగా ప్రయాణాలు అయితే మీకు బాగున్నాయి. అలాగే ఇంకా చెప్పాలంటే మీ కోపాన్ని, ఆందోళనను, అలాగే మానసిక ఒత్తిళ్లన్నీ కూడా రేపటి రోజున దూరం చేసుకోవడానికి మీరు వ్యాయామం చేసుకోండి. అలాగే ఆధ్యాత్మిక పరంగా ఏదైనా కానీ యోగా చేయడం కానీ, లేదంటే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా మీలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా దూరం అవుతుంది. అలాగే పని ఒత్తిడి వలన మీలో ఏర్పడినటువంటి ఆ అలసట, నీరసం అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దీనికి మీరు కుటుంబ సభ్యులతో చక్కగా మా కాలక్షేపం చేస్తూ కాసేపు మాట్లాడటం, చిన్నపిల్లలు ఉంటే వారితో కాసేపు టైం స్పెండ్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మీ మనసు అనేది కొంచెం రిలీఫ్ అవుతుందన్నమాట. అలాగే కొంతమంది శత్రువులు మిమ్మల్ని పని కట్టుకొని మరీ మిమ్మల్ని ఏదో ఒక ఉద్దేశించి మిమ్మల్ని అనడం కానీ, ఏదైనా మిమ్మల్ని కించపరిచే విధంగా సమాజంలో మిమ్మల్ని దెబ్బతీసే విధంగా ఏదో ఒకటి మాట్లాడి మిమ్మల్ని రెచ్చగొట్టాలని చూస్తూ ఉంటారండి. కాబట్టి అలాంటి వారికి అస్సలు లొంగకండి. వారు చెప్పేటటువంటి ప్రతి విషయాన్ని కూడా మీ బుర్రకెక్కించుకోకండి. వారికి ఎత్తుకు ఎత్తు అన్నట్లుగా మీరు పై చేయిగా ఉండే విధంగా ఉండండి. అంటే వారు మనల్ని దెబ్బతీయాలి అని అనుకునే లోపే వాళ్ళను మనం దెబ్బతీసే విధంగా మన ఆలోచనలు కానీ మన పనితీరు కానీ ఉండాలి. సమాజంలో కూడా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, మనము జాగ్రత్తగా ఉంటున్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్న వారిలో కొంతమంది మనల్ని మనకు తెలియకుండానే మనల్ని మట్టి కరిపిస్తూ ఉంటారు. అంటే మనకు మంచిగా మాట్లాడుతూనే మనతో స్నేహపూర్వకంగా ఉంటూ ఉంటూనే అంటే వాళ్ళు ఇలా చెప్తున్నారు, వీళ్ళు ఇలా చెప్తున్నారు అని చెప్పి మిమ్మల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ తిప్పి తిప్పి వాళ్ళే మీకు పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టే విధంగా మారుతారనమాట. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మీ చుట్టూ కాపు కాసి ఉన్నారని తెలుసుకోండి. ఆ వ్యక్తుల వలన మీరు కొంచెం మీ జీవితంలో అనుకోనటువంటి, ఊహించనటువంటి విధంగా మీ జీవితం మలుపు తిరగబోతుందని తెలుసుకోండి. కాబట్టి అలాంటి వ్యక్తుల వలన మీరు కొంచెం భారీగా నష్టపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారిని మీరు ఎంత వీలుంటే అంత దూరం పెట్టేయండి. ఇక మీకు శుభవార్తల ఫలితంగా రేపటి రోజున మంచిగా అంటే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి మంచిగా ఫలితాలు వచ్చేటప్పటికీ ఆ యొక్క ఫలితాలను చూసి ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేయబోతున్నారనే చెప్పుకోవాలి. బిడ్డల యొక్క భవిష్యత్తు ఇంత చక్కగా ఉందని చెప్పి వారి జీవితానికి సంబంధించినటువంటి వారు రాసినటువంటి ఆ పరీక్షలకు వచ్చినటువంటి ఫలితాలను చూసి చాలా మురిసిపోతారండి. చాలా చక్కగా స్వీట్లు కూడా పంచుకుంటారు.
ఇక కుటుంబ సభ్యులతో కలిసి చాలా చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో రేపటి రోజున మీరు ఆనందంగా అయితే వృశ్చిక రాశి వారు గడపబోతున్నారనే చెప్పుకోవాలి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితం పూర్తిగా రేపటి రోజున చాలా అంటే చాలా పీస్ఫుల్గాను, కొంతమంది వ్యక్తుల వలన కొంచెం మీ మనసు కొంచెం ఒత్తిడికి గురయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మరి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, నవగ్రహారాధన చేసుకోండి, దుర్గాదేవి యొక్క స్తోత్రాలు కానీ అమ్మవారి యొక్క నామస్మరణ కానీ చేస్తూ ఉండడం వలన కొన్ని ప్రతికూలమైనటువంటి సంఘటనలు మీకు అనుకూలంగా మారుతాయి. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉంటాయనేది. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.